హలో పిల్లలు, ఈరోజు మరొక అద్భుతమైన కథతో మీ ముందుకు వచ్చేసాను. మీరందరూ కథ వినడానికి రెడీగా ఉన్నారా? Welcome to our channel Little Soldiers. ఈరోజు మనం తెలుసుకోబోతున్న కథ వినాయక ఆధిపత్యం. ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. అనగనగనగనగా ఒకరోజు దేవతలందరికీ ఒక అనుమానం వచ్చిందంట. ఆది దంపతులు శివపార్వతులు కదా, మరి విఘ్నాలకి అధిపతి ఎవరు? కుమారస్వామ లేక గణపత? ఎవరిని నియమించుకోవాలి అని. అప్పుడు దేవతలంతా శివపార్వతుల దగ్గరికి వెళ్ళారంట. అప్పుడు శివుడు కుమారస్వామికి అలాగే గణపతికి ఒక పరీక్ష పెట్టాలని నిర్ణయించుకున్నారంట. వినాయక, కుమారస్వామి, మీరిద్దరిలో ఎవరైతే ప్రపంచంలోని ముల్లోకాల్లో ఉన్న నదుల్లో ముందుగా స్నానం చేసి ఇక్కడికి వస్తారో వారే విజేతలు, వారే విఘ్నాలకి అధిపతిగా ఉంటారు అని చెప్పాడంట. కుమారస్వామి వెంటనే తన వాహనమైన నెమలి ఎక్కి రయ్యమని ప్రయాణమయ్యాడు. అయితే వినాయకుడికి ఒక అనుమానం వచ్చింది. అయ్యో, నేనేమో బుజ్జిగా బొజ్జుగా ఉంటాను, నా వాహనం ఏమో ఎలుక, చాలా చిన్నదే, నేను దీన్ని ఎక్కి ముల్లోకాలు ఎలా చుట్టు వస్తాను అని ఆలోచించి వెంటనే అందరికన్నా గొప్పవారు తల్లిదండ్రులే కదా, అయితే నేను నా తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేస్తాను, నేను ముల్లోకాలు చుట్టూ వచ్చినట్టే అని తన తల్లిదండ్రుల చుట్టూ మూడుసార్లు ప్రదక్షిణం చేయడం మొదలుపెట్టాడు. అంతే, కుమారస్వామి ఎక్కడ స్నానం చేయడానికి వెళ్తే అక్కడ వినాయకుడు ప్రత్యక్షమయ్యాడంట. దాంతో కుమారస్వామి చాలా ఆశ్చర్యపోయి తిరిగి కైలాసానికి వచ్చేశాడు. కైలాసానికి వచ్చేసరికి వినాయకుడు అక్కడే ఉన్నాడు. దాంతో వినాయకుడి బుద్ధి కుశలతని, తెలివితేటల్ని అందరూ మెచ్చుకుని వినాయకుణ్ణి విఘ్నాలకి అధిపతిగా, ఆది పూజ్యుడిగా నియమించారు. అందుకే ఆ రోజు నుంచి మనం ఏ పూజ చేసుకున్నా ముందుగా వినాయకుడిని పూజిస్తాము. చూసారా పిల్లలు, మనం ఏ పని చేయాలన్నా తల్లిదండ్రుల ఆశీర్వాదం ఖచ్చితంగా తీసుకోవాలి. దాంతో మనకి విజయం తప్పకుండా సిద్ధిస్తుంది. ఈ కథ మీకు నచ్చింది కదా? అయితే వెంటనే మీ స్నేహితులతో కూడా ఈ కథని పంచుకోండి. అలాగే మన ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరొక అందమైన కథతో మళ్ళీ కలుద్దాం. బాయ్.